హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే వరంగల్కి మా అక్క కూతురు పెళ్ళికి పోయాను. మా చిన్ననాటి స్నేహితురాలు కలిసింది. పెళ్ళి అయిపోయి వరంగల్కి అయితే రైల్వే స్టేషన్కి వచ్చాను. రైల్వే స్టేషన్ని ముందు భాగం అయితే వీడియో తీయాలని అయితే అనుకున్నాను. ఇక్కడ వరంగల్ అని బోర్డు ఉంటుంది. మొత్తం ముందు అయితే బాగున్నది డెకరేషన్ మీద. ఎందుకో తీయాలనిపించింది. వరంగల్ రైల్వే స్టేషన్ అయితే ఏ విధంగా ఉంది చూడండి. ఇంకా కడతనే ఉన్న రిపేర్లు అవుతాయి. ముందు భాగం అయితే ఈ విధంగా చెట్లు పెట్టిండ్రు. డెకరేషన్ వరంగల్ అని బోర్డు పెట్టిర్రు పైన. ముందు డెకరేషన్ అన్నట్టు రైల్వే స్టేషన్ ముందు ఇది మొత్తం ఈ విధంగానైతే ఉందండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరి. ఓకేనండి, బాయ్ మరి.